సినిమాలోకి వెళ్ళాలంటే ఎవరిదైనా ఇన్స్పిరేషన్ ఉంది అంటే మీ అభిమాన హీరో, ఏ హీరోకి మీరు ఇన్స్పైర్ అయ్యి సినిమాలోకి వెళ్ళారు?
ఇది నాకు ఇన్స్పిరేషన్ అంటే మా హీరో కృష్ణ గారు అండి.
ఓకే
అక్కడ నుంచి నేను కూడా నటించాలని కోరిక అక్కడ పుట్టింది నాకు, బీజం అక్కడ ఏర్పడింది.
సార్, మీరు ఈ సినీ ఇండస్ట్రీదే కాకుండా ఇంకా మీరు ఇంకేదో ఆర్గనైజేషన్ కూడా నడుపుతున్నారని విన్నాం.
ఈ విధంగా ఒక మెగా లెజెండ్స్ ఒక ప్రెసిడెంట్గా ఉంటూ మా గ్రూప్ వాళ్ళని, మా కమిటీ మెంబర్స్ని అందరి అభిప్రాయాలతోనే నేను ఇలా కూడా పబ్లిక్ సోషల్ సర్వీస్ చేస్తూ.
సార్, మీకు ఈ సేవలకు గాను నంది అవార్డ్స్ కూడా వచ్చాయని విన్నాం.
థర్డ్ ప్లేస్ నాది. మూడు సెలెక్టర్లో నేను 3 నంది అవార్డులు వచ్చినాయి మా దాంట్లో.
ఈ సోషల్ ఆర్గనైజేషన్ చేయడానికి ఇన్ని సేవలు అందిస్తున్నారు, యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎస్బీఆర్ క్రియేషన్స్ అని కూడా స్థాపించారు. మరి వీటన్నిటికీ మనీ ఎలా వస్తుంది సార్?
రియల్ ఎస్టేట్ కూడా చేస్తానండి. రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ అడ్వైజర్గా చేస్తాను.
Mega legend social and culture organisation కి మీరు ప్రెసిడెంట్ గా ఉన్నారు, దాని వెనుక ఉన్న మతలబ్ ఏంటి సార్?
ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ తోని అందరితో సపోర్ట్ తోని ఈ కార్యక్రమాలని చేయగలుగుతున్నాను నేను ఒక ప్రెసిడెంట్గా.
ఈ మెగా లెజెండ్స్ తరపునే మీకు నంది అవార్డు కూడా వచ్చారని ఇప్పుడు మీ మాటల్లోనే విన్నాం సార్. అది మీ సేవలను గుర్తించే ఇచ్చారంటారా?
అంటే ఈ కాలం పైసలు కూడా చిన్న చిన్న వాళ్ళు నంది అవార్డులు ఇస్తున్నారు.
అవును. మీరు షార్ట్ ఫిలిమ్స్ ద్వారా అవకాశాలు ఇస్తున్నారు, అది టాలెంట్ ను గుర్తించా లేక మీ సినీ నిర్మాణానికి అయ్యే ఖర్చును బట్టి ఇస్తున్నారా?
టాలెంట్ ఉన్న వాళ్ళకే మేము చూసి వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నామండి.
ఫ్యూచర్ లో మీరు కూడా మీ నాన్నగారు లాగా పొలిటికల్ లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఒక అసెంబ్లీలో అధ్యక్ష అనాలని చిన్నప్పటి నుంచి కోరిక ఉందండి. అనే అవకాశం రావాలంటే ఇప్పుడు మంచితనంతో కాలేము.